పొంగడాలు చేస్తావు కదా!
పొంగడాలు
ఆ!
బెల్లము చక్కన బెల్లము కొబ్బరి కూర నువ్వులు అన్నీ వేసేసి పాకం రావాలి.
హ్మ్. హుహు.
ముదర పాకం అయితే గట్టిగా ఉంటాయి.
హుహుహు.
కొంచెము ఇలాగ ఇలాగ అంటాము, తీగలాగా వస్తే అవి మెత్తంగా పొంగడాలు చక్కగా ఉంటాయి.
హ్మ్. హుహుహు.
అవి ఆ పాకం వచ్చిన తర్వాత పసగొడుగు బియ్యం కడిగేసి ఆ పసగొడుగు వేస్తాం.
ఆ! హ్మ్. హ్మ్. బియ్యం కడిగిన నీళ్ళు.
బియ్యం కడిగిన నీళ్ళు తొలి పొర వంపేస్తాము.
హుహుహు.
ఆ తర్వాత మళ్ళీ చిక్కన నీళ్ళు తీస్తాము. ఆ బియ్యం పిసికి అవి చేసి అవి పొంగడాలు అవి నూనెలే.
హ్మ్. హ్మ్. నూనెలో. ఆ! నూనె వేడైన తర్వాత కొద్ది పిండి అందులో ఏస్తే అది పొంగడం అయిపోద్ది.
మరిపిండి అందరం మరిపిండి ముద్ద.
అదే అయి మన ముద్ద.
ఈ ముద్ద వేస్తే అది పొంగడంలాగా ఏమో వస్తుంది.
బెల్లంలోని కలిపిన ముద్ద. అవును.
అరిసెల్లాగా.
అరిసెలాగా. అవి ఇది మన పూరీలాగా పొరలు, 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 పొరలు వస్తాయి.
పొర పొరలు పొర పొరలు అరిసి ఒకలాగా ఉంటుంది, పొంగడము ఒకలాగా ఉంది.
వస్తది. అవును. అవును.
పొంగడము తింటే సలవ, ఏ జబ్బులు ఏటి ఉండవు.
హ్మ్. రావు. హుహు. అరిసి తింటే?
అరిసి తింటే జబ్బులు ఉన్నోళ్ళకి అరిసి పడదు.
వేడి చేసేద్ది కదా! అరిసి వేడి కదా! హ్మ్. కానీ పొంగడం చలవ.
పొంగడం ఎవరు తినేసినా పర్వాలేదు, ఏ జబ్బు ఉన్నోళ్ళు అరిసి తినరు.
ఆహాహా! అరిసి తినరు కదా! హ్మ్. అప్పుడు కుక్క కరిసినోళ్ళు అరిసి తినేవాళ్ళు కాదు కదా! ఇంకెవళ్ళు అరిసి తినకూడదు?
అరిసి ఏదో ఏదో ఒక్క ఇంటికి జబ్బులు ఉన్నోళ్ళు అరిసి తినరు.
హ్మ్. హ్మ్.
మూలవ్యాధి లేకపోతే
మూలవ్యాధి. ఆ! హ్మ్.
ఒంట్లో మనకి ఒళ్ళు కొందరికి దద్దుర్లాగా అవుతుంది.
చర్మ వ్యాధులున్నోళ్ళకి. ఆ! అది తిన అవును.
అది వాళ్ళు అరిసి తినకూడదు.